mahabharat లో మనకు తెలిసిన కౌరవులు, పాండవులు చంద్రవంశానికి చెందినవారు. రాముడు జన్మించిన సూర్యవంశం ఎవరితో ప్రారంభమైందంటే మనువు, ఇక్ష్వాకు అని చెప్తాం. మరి చంద్రవంశానికి మూల పురుషుడు ఎవరు? చంద్రవంశ చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. అప్పుడే mahabharatలో పాత్రల చరిత్రలు సులువుగా అర్థమవుతాయి. ఇప్పుడు చెప్పుకునే చరిత్ర మనకు భాగవతంలో 9వ స్కంధంలో వివరంగా ఉంది. ముందే చెప్పుకున్నట్లు mahabharatనికి ముందు జరిగిన ఫ్లాష్ బ్యాక్లన్నీ భాగవత పురాణంలో వివరంగా ఉంటాయి. సూర్యుని అంశతో పుట్టినవారు మనువు. ఆ మనువే ప్రస్తుత మన్వంతరాన్ని నడిపించే కాలానికి చక్రవర్తి. ఆ మనువుకి 10 మంది కుమారులు. వారిలో పెద్దవాడే ఇక్ష్వాకుడు. శ్రీరాముడు జన్మించింది ఈ వంశంలోనే. సూర్యవంశంలో మొదటి చక్రవర్తి ఇక్ష్వాకు. అటు చంద్రుడికి తారకు బుధుడు జన్మించాడు. చంద్రుడి నుంచి పుట్టిందే బుధగ్రహం అని పురాణాలు చెప్పాయి. అంటే చంద్రుని కుమారుడు, చంద్రవంశానికి మొట్టమొదటి వారసుడు బుధుడు. అలా సూర్యవంశం, చంద్రవంశం ప్రారంభమయ్యాయి. ఇదంతా వైవస్వత మన్వంతరం ప్రారంభం నాటి హిస్టరీ. అంటే లక్షల ఏళ్ల కిందట జరిగిన చరిత్ర. చంద్రుడి కుమారుడైన బుధుడు మానవ రూపంలో భూమి మీద ఒక ఆశ్రమం నిర్మించుకొని విహరించాడు. అతనికి ఇళతో వివాహమైంది. ఎవరి ఇళ? ఈ ఇళ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్. మనువుకి ఇక్ష్వాకు కంటే ముందే సుద్యుమ్న అనే కుమారుడు జన్మించాడు. అతను ఒకసారి అడవిలో విహరిస్తూ అనుకోకుండా కుమారవనం అనే ప్రాంతంలోకి వెళ్ళాడు. అది పార్వతీ పరమేశ్వరులు విహరించేందుకు ఏర్పాటు చేసుకున్న ఏకాంత ప్రదేశం. అందుకే అక్కడికి ఎవరైనా పురుషులు ప్రవేశిస్తే వారు స్త్రీలుగా మారిపోతారని శివుడు ఒక నిబంధన పెట్టాడు. ఆ విషయం సుద్యుమ్నకు తెలీదు. అలా కుమారవనంలోకి వెళ్లిన సుద్యుమ్న స్త్రీగా మారిపోయాడు. అలాగే తన గతాన్ని కూడా మర్చిపోయాడు. స్త్రీగా మారిన సుద్యుమ్న తిరుగుతూ తిరుగుతూ చంద్రుడు కుమారుడైన బుధుడు నిర్మించుకున్న ఆశ్రమానికి వచ్చింది. ఆమెను చూసిన బుధుడు ప్రేమించాడు. ఆమెకు గతం గుర్తులేదని బుధుడికి అర్థమైంది. తన పేరుని మాత్రం ఇళగా చెప్పుకుంది. ఆమెను వివాహం చేసుకున్నాడు బుధుడు. అలా బుధుడికి ఇళకు జన్మించిన వాడే గ్రేట్ కింగ్ పురూరవ. పురాణాల్లో అత్యంత ప్రఖ్యాతి చెందినవాడు పురూరవుడు. అతను బుధుడి కుమారుడు. చంద్రవంశానికి మొదటి చక్రవర్తి ఇతనే. ఇటు తన కుమారుడు ఇలా స్త్రీగా మారిపోయాడని తెలిసిన మనువు వశిష్ఠుడిని ప్రార్థించాడు. సూర్యవంశానికి మొదట్నుంచి రాజగురువులు వశిష్ఠ వంశీకులే. వశిష్ఠుడు పరమశివుణ్ణి ప్రార్థించాడు. సుద్యుమ్న ఒక నెల పురుషుడుగా, మరో నెల స్త్రీగా ఉండే వరం ఇచ్చాడు శివుడు. అంటే చంద్రవంశానికి తొలి కోడలు సూర్యవంశం నుంచే వచ్చింది. అందుకే రెండు వంశాలు ఒకేసారి పాలిస్తున్నా వారి మధ్య వైరం అంతగా లేదు. బుధుడికి ఇళకు జన్మించిన గొప్ప చక్రవర్తి పురూరవ. అతను పాలించిన రాజ్యం ప్రతిష్టానపురం. చంద్రవంశం తొలి రాజధాని అదే. కురువంశానికి మూలమైన చంద్రవంశం ఇలా ప్రారంభమైంది.
బుధుడి కుమారుడు కాబట్టి పురూరవకి దేవలోకంతో కూడా బంధుత్వాలున్నాయి. అలా దేవలోకానికి పురూరవుడు వెళ్ళినప్పుడు అతన్ని అప్సరసైన ఊర్వశి ప్రేమించింది. మిత్రావరుణుల శాపం వల్ల ఊర్వశి భూమి మీద మానవకాంతగా కొన్నేళ్లు ఉండాల్సి వచ్చింది. అప్పుడు పురూరవ ఆమెను వివాహం చేసుకున్నాడు. పురూరవ ఊర్వశులకు 6 కుమారులు పుట్టారు. ఆ తర్వాత ఊర్వశి పురూరవను విడిచి తన లోకానికి వెళ్ళిపోయింది. పురూరవ 6 కుమారుల్లో పెద్దవాడు ఆయు. ఆయు కుమారుల్లో పెద్దవాడు నహుష. పురూరవ తర్వాత ఈ నహుషే గొప్ప చక్రవర్తి. ఇంద్రలోకాన్ని కూడా పరిపాలించిన శక్తివంతుడు నహుష. అయితే ఆ అహంకారంతో సప్త ఋషులతో పల్లకీ మోయించుకున్నాడు. సాక్షాత్ ఇంద్రుడి భార్య శచీదేవిని పొందాలని చూశాడు. ఈ తప్పుల వల్లే నహుషకి అగస్త్యుడు శాపమిచ్చాడు. ఆ శాపం వల్ల mahabharata కాలం వరకు ఒక పెద్ద కొండ చిలువగా వేల సంవత్సరాలు దుర్భర జీవితం అనుభవించాడు. మళ్లీ ధర్మరాజు వల్ల నహుషుడు శాప విమోచనం పొందాడు. ఈ నహుషుడి కుమారుడే యయాతి. ఇతనే mahabharata వంశాలకు అసలైన మూలపురుషుడుగా చెప్పాలి. మహాభారతంలో ఉన్న యదు కురు వంశాలు యయాతి నుంచే వచ్చాయి. ఈ వంశాలే మహాభారతంలో కనిపించే కృష్ణుడి వంశం, కురు పాండవుల వంశం. కృష్ణుడు యదువంశానికి చెందిన క్షత్రియుడు. ఈ యయాతి తర్వాతే చంద్రవంశం ఎన్నో వంశాలుగా విడిపోయింది. యయాతి చరిత్ర తెలుసుకుంటేనే మహాభారతం స్పష్టంగా అర్థమవుతుంది. మహాభారతానికి అసలైన మూలపురుషుడు, అత్యంత ప్రఖ్యాతి చెందిన యయాతి చరిత్రను ఇప్పుడు చెప్పుకుందాం. యయాతి పాలిస్తున్న ప్రతిష్టానపురం సామ్రాజ్యానికి దగ్గరలో మరో రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని వృషపర్వ అనే రాక్షస రాజు పరిపాలించేవాడు. ఇతను హిరణ్యకశ్యప వంశీకుడు, క్షత్రియుడు. ఈ వృషపర్వ కుమార్తె శర్మిష్ఠ. వృషపర్వ గురువు శుక్రాచార్య. శుక్రాచార్య కుమార్తె పేరు దేవయాని. అలా శర్మిష్ఠ, దేవయాని స్నేహితులయ్యారు. ఒకసారి వారిద్దరి మధ్య ఒక చిన్న గొడవ జరిగింది. అది పెద్దదై శర్మిష్ఠ దేవయాన్ని ఒక బావిలో పడేయించింది. ఆమె చనిపోయిందని అనుకుని శర్మిష్ఠ వెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడే అటుగా విహారానికి యయాతి వచ్చాడు. బావిలోని అరుపులు వినిపించి అటుగా వెళ్లి చూశాడు. లోపల దెబ్బలతో బాధపడుతున్న దేవయానిని బయటకు తీశాడు. అలా తనకు ప్రాణదానం చేసిన యయాతిని దేవయాని ప్రేమించి తనను వివాహం చేసుకోవాలని కోరింది. యయాతి క్షత్రియుడు, దేవయాని బ్రాహ్మణుడైన శుక్రాచార్య కుమార్తె. ఒక బ్రాహ్మణ యువతిని వివాహం చేసుకోవచ్చా లేదా అని ఆలోచించాడు. అప్పుడు శుక్రాచార్య ఆ సందేహం తీర్చి వారిద్దరికీ వివాహం జరిపించాడు. అయితే శర్మిష్ఠ ద్రోహం చేసిందన్న కోపం దేవయానిలో ఉంది. అందుకు ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంది. జరిగిన విషయం అంతా శుక్రాచార్యకు దేవయాని చెప్పింది. ఆగ్రహించిన శుక్రాచార్య వృషపర్వ దగ్గరకు వెళ్ళాడు. శర్మిష్ఠను తన కుమార్తెకు దాసిగా పంపాలని శుక్రాచార్య వృషపర్వను ఆదేశించాడు.
అలా చేయకపోతే తాను వెళ్ళిపోతానని, రాక్షస వంశమంతా నాశనం అవుతుందని అన్నాడు. తప్పని పరిస్థితుల్లో వృషపర్వ తన కుమార్తె శర్మిష్ఠను దేవయానికి దాసిగా పంపించాడు. కాని శర్మిష్ఠ ఇది మనసులో పెట్టుకుంది. దేవయాని శర్మిష్ఠతో పాటు యయాతి తన రాజ్యానికి వెళ్ళాడు. దాసిగా పనిచేస్తున్న శర్మిష్ఠ జీవితం దుర్భరంగా మారింది. పైగా దేవయాని వల్లే తన జీవితం ఇలా అయింది కాబట్టి ఆమె కూడా యయాతిని వివాహం చేసుకుని దేవయానిపై ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంది. సమయం చూసుకొని శర్మిష్ఠ యయాతి దగ్గరకు వెళ్ళింది. తనకు జీవితాన్నివ్వాలని కోరింది. శర్మిష్ఠ సౌందర్యవతి, పైగా రాజకుమారి. అందుకే దేవయానికి తెలియకుండా ఆమెను రహస్య వివాహం చేసుకున్నాడు యయాతి. కొన్నాళ్లకు యయాతికి దేవయానికి ఇద్దరు కుమారులు జన్మించారు. వారి పేర్లు యదువు, తుర్వసు. అలాగే యయాతికి శర్మిష్ఠకు ముగ్గురు కుమారులు జన్మించారు. వారి పేర్లు ద్రుహ్య, అను, పూరువు. కొన్నాళ్లకు యయాతి శర్మిష్ఠల రహస్య జీవితం గురించి దేవయానికి తెలిసిపోయింది. ఆ విషయాన్ని తండ్రి శుక్రాచార్యకు చెప్పింది. తన కుమార్తెకు అన్యాయం చేశాడన్న కోపంతో శుక్రాచార్య అల్లుడైన యయాతిని ఘోరంగా శపించాడు. ఏ యవ్వనాన్ని చూసుకొని మిడిసిపడ్డావో ఆ యవ్వనం పోయి దారుణమైన వృద్ధాప్యాన్ని అనుభవిస్తావని శుక్రాచార్య శపించాడు. అల్లుడు ముసలివాడైతే నష్టం తన కుమార్తెకే కదా. ఆ విషయం గమనించి తొందరపడ్డామని దేవయాని శుక్రాచార్య ఇద్దరూ బాధపడ్డారు. శాప విమోచనం చెప్పాలని యయాతి కోరాడు. యయాతి కుమారుల్లో ఎవరైనా తమ యవ్వనాన్నిచ్చి ఆ వృద్ధాప్యాన్ని స్వీకరిస్తే మళ్లీ యయాతి యువకుడవుతాడు. ఇలా పరిష్కారం చెప్పాడు శుక్రాచార్య. అప్పుడు యయాతి తన కుమారులను పిలిచాడు. పెద్ద కుమారుడు యదువు. అతన్ని తన యవ్వనాన్ని కొన్నాళ్ళివ్వాలని, తన వృద్ధాప్యం తీసుకోవాలని అడిగాడు. ఆ వృద్ధాప్యం బాధ తనకొద్దన్నాడు యదువు. తండ్రికి సహకరించలేదు. అప్పుడే తన రాజ్యానికి యదువు వారసుడు కాలేడని, యదువంశీకులకు ఎప్పటికీ రాజ్యాధికారం ఉండదని శపించాడు. అందుకే యదువంశీకులైన బలరామకృష్ణులు ఏనాడూ సింహాసనంపై కూర్చొని రాజ్యాలను పరిపాలించలేదు. తెర వెనుక ఉండి అంతా నడిపించారు. యదువు తర్వాత అతని తమ్ముడు తుర్వసు. అలాగే శర్మిష్ఠ కుమారులు ద్రుహ్య, అనువులను కూడా యయాతి యవ్వనాన్ని అడిగాడు. వారు కూడా యవ్వనాన్ని వదులుకునేందుకు ఇష్టపడలేదు. వారిని కూడా శపించాడు యయాతి. ఇక చివరి కుమారుడైన పూరువు తండ్రికి తన యవ్వనాన్ని ఇచ్చేందుకు సిద్ధపడ్డాడు. అతి భయంకరమైన యయాతి వృద్ధాప్యాన్ని అతను స్వీకరించి గొప్ప త్యాగం చేశాడు. ఆ తర్వాత చాలా ఏళ్లపాటు యయాతి చంద్రవంశ చక్రవర్తిగా పరిపాలించాడు. కొన్నాళ్లకు జీవితం మీద యయాతికి విరక్తి కలిగింది. తాను యవ్వనంతో ఉన్నా తన భార్యలు వృద్ధురాళ్లైపోయారు. అప్పుడు పూరువుకి తన యవ్వనాన్ని తనకి తిరిగిచ్చేసి తన సమస్త సామ్రాజ్యానికి అతనినే చక్రవర్తిని చేశాడు. ఈ పూరు వంశం నుంచే మహాభారతంలోని కురు పాండవుల వంశాలు వచ్చాయి. యయాతి వంశీకుల్లో అతి ముఖ్యమైన వంశాలు యదువంశం, పురు వంశం. ఇప్పుడు చంద్రవంశంలో యయాతి వరకు ఉన్న వంశవృక్షాన్ని ఒకసారి చూద్దాం.
యయాతి తర్వాత అతని సామ్రాజ్యానికి పూరువు వారసుడయ్యాడు. యయాతి కుమారుల్లో చిన్నవాడు పూరువు. పురు చక్రవర్తిగా అతను ప్రఖ్యాతి చెందాడు. ఈ పురు చక్రవర్తి చంద్రవంశాన్ని విస్తరించాడు. పురు చక్రవర్తి సమయంలోనే సూర్యవంశం వెలిగిపోతోంది. అందువల్ల చంద్రవంశ చక్రవర్తులు తమ సామ్రాజ్యాలను విస్తరించుకునే పనిలోనే ఉన్నారు. అలా పురు చక్రవర్తి తర్వాత 11 మంది చక్రవర్తులు పాలించారు. పురు చక్రవర్తి తర్వాత తరంలో 11వ చక్రవర్తి పేరు అంతిసార. అతనికి ముగ్గురు కుమారులు. వారి పేర్లు సుమతి, ధ్రువ, అప్రతిరథ. వీరిలో మూడవ కుమారుడైన అప్రతిరథ కుమారుడే కణ్వ మహర్షి. అలా ఆ వంశం వారంతా మహర్షులయ్యారు. ఇక అంతిసార మొదటి కుమారుడు సుమతి చక్రవర్తి అయ్యాడు. అతని కుమారుడు రైభ్య. ఈ రైభ్య కుమారుడే గ్రేట్ కింగ్ దుష్యంత. భరతఖండ చరిత్రకు దుష్యంత శకుంతల చరిత్ర చాలా ముఖ్యమైన ఆధారం. పురు చక్రవర్తి తర్వాత 14వ చక్రవర్తి దుష్యంత. మహాభారతంలో మనకు తెలిసిన కురు సామ్రాజ్యానికి పునాది వేసింది ఇతనే. దుష్యంతుడు కణ్వ మహర్షి వరుసకు బంధువులు. అందుకే దుష్యంతుడు వేటకు వెళ్ళినప్పుడు సేద తీరేందుకు కణ్వ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ అతనికి అత్యంత సౌందర్య రాశి అయిన శకుంతల కనిపించింది. శకుంతల భరతఖండ చరిత్రలో ముఖ్యమైన పాత్ర. ఇక్కడ్నుంచే చరిత్ర మారింది. విశ్వామిత్ర మహర్షి తపస్సు చేస్తున్న సమయంలో ఆ తపస్సును చెడగొట్టేందుకు ఇంద్రుడు మేనకను పంపించాడు. మేనక వల్ల విశ్వామిత్రుడికి తపోభంగమైంది. ఆ తర్వాత విశ్వామిత్రుడికి మేనకకు పుట్టిన ఆడబిడ్డే శకుంతల. ఆ బిడ్డను మేనక కణ్వ మహర్షి ఆశ్రమం దగ్గరలో వదిలేసి ఆమె తన లోకానికి వెళ్ళిపోయింది. శాకుంతల అనే పక్షులు ఆ బిడ్డను కాపాడాయి. అటుగా వెడుతున్న కణ్వ మహర్షి ఈ బిడ్డను చూసి తన ఆశ్రమానికి తీసుకువెళ్లాడు. శాకుంతల పక్షుల సంరక్షణలో ఉన్న ఈ బిడ్డకు శకుంతల అని పేరు పెట్టి కణ్వ మహర్షి పెంచాడు. దుష్యంతుడు అరణ్యానికి వెళ్ళినప్పుడు కణ్వ మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. అక్కడే శకుంతలను చూసి ప్రేమించాడు. అప్పుడు కణ్వ మహర్షి తపస్సులో ఉన్నాడు. ఆ సమయంలోనే దుష్యంతుడు శకుంతలను గాంధర్వ వివాహం చేసుకున్నాడు. రాజలాంఛనాలతో వచ్చి తీసుకువెళతానని దుష్యంతుడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు శకుంతలకు కుమారుడు జన్మించాడు. చిన్నప్పటినుంచే అరణ్యంలో ఆ పిల్లాడు నిర్భయంగా తిరిగేవాడు. సింహాలను కూడా మచ్చిక చేసుకున్నాడు. వాటిమీదే తిరిగేవాడు. అందుకే అతన్ని అందరూ సింహవాహన అనేవారు. ఇటు దుష్యంతుడు ఎంతకీ రాలేదు. శకుంతల కంగారు పడింది. అప్పుడు కణ్వ మహర్షి శకుంతలను భరతుణ్ణి వెంట పెట్టుకుని దుష్యంత రాజ్యానికి వెళ్లారు.
ఇక్కడ ఉంగరం చూపించడం, అప్పుడు దుష్యంతుడు శకుంతలను గుర్తుపట్టడం ఈ కథే లేదు. ఇది మహాకవి కాళిదాసు తన అభిజ్ఞాన శాకుంతలం నాటకంలో కాస్త ఫిక్షన్ జోడించి కల్పించిన కథ. నాటకంలో మలుపుల కోసం అలా కాళిదాసు సృష్టించారు. కానీ ఉంగరం కథే చాలా పాపులర్ అయిపోయింది. కానీ భాగవతం ప్రకారం శకుంతల తన బిడ్డతో నేరుగా దుష్యంతుడి సభలోకే వచ్చేసింది. అక్కడ మంత్రులు, ప్రజలు అందరూ ఉండడం వల్ల దుష్యంతుడు తడబడ్డాడు. శకుంతలను అతను మర్చిపోలేదు. అందరి ముందు తాను దోషిగా నిలబడాల్సి వస్తుందన్న భయంతో మౌనంగా దుష్యంతుడు ఉండిపోయాడు. అప్పుడే ఎక్కడ్నుంచో ఆకాశవాణి దుష్యంతుడి భార్యే శకుంతల అని అందరికీ వినపడేలా చెప్పింది. శకుంతలను ఆమె బిడ్డను భరించాల్సిన బాధ్యత దుష్యంతుడిదే అన్న మాటలు అక్కడ అందరికీ వినపడ్డాయి. భరించాలి అన్న భగవంతుడి మాట నుంచే భరత అనే పేరు వచ్చిందని పోతన భాగవతంలో ఉంటుంది. అలా దుష్యంతుడు శకుంతల కుమారుడికి భరత అనే పేరు వచ్చింది. ఇది అసలు కథ. అలా దుష్యంతుడు తన తర్వాత వారసుడిగా భరతుణ్ణి ప్రకటించి రాజ్యాన్ని అప్పగించాడు. ఈ భరతుడే చంద్రవంశ రాజ్యాన్ని, ప్రతిష్టను ఓ స్థాయిలో నిలబెట్టాడు. చంద్రవంశంలో పురూరవ, నహుష, యయాతి తర్వాత ఆ స్థాయిలో పేరు తెచ్చుకున్న చక్రవర్తి భరతుడు. భరతఖండం అనే పేరు ఎప్పటినుంచో ఉంది, కానీ భరతుడి వల్ల ఆ పేరు స్థిరపడింది. ఈ భరతుడే శకులు, శబరులు, బర్బరులు, కశ, కిరాతక, హూణ, మేచ్ఛ దేశాలను ఓడించి ఆ రాజ్యాలను కూడా భరతఖండంలో కలిపి ఇప్పటి ఇరాన్, ఇరాక్ వరకు పాలించాడు. తపశ్శక్తితో తన ఆయుష్ను పెంచుకున్నాడు. వేల ఏళ్లు పరిపాలించినట్లు భాగవతం చెప్తోంది. కలియుగం ఆయుర్దాయాన్ని మిగిలిన యుగాల వయస్సులతో పోల్చకూడదు. భరతుడికి సునందతో పాటు మరో ఇద్దరు భార్యలు. వారు విదర్భరాజు కుమార్తెలు. అలా ముగ్గురు భార్యలకు ముగ్గురు కుమారులు పుట్టారు. వారు పుడుతూనే ఏదో లోపాలతో జన్మించారు. ఆ పిల్లలు భరతుడికి వారసులయ్యే యోగ్యత లేదన్న ఆవేశంలో ఆ ముగ్గురు భార్యలు విచక్షణ కోల్పోయి ఆ ముగ్గురు పిల్లలను ఆ తల్లులే చంపేశారు. విషయం తెలిసిన భరతుడు చాలా బాధపడ్డాడు. తనకు సరైన వారసుడి కోసం మరుత్ దేవతలను ప్రార్థిస్తూ పెద్ద యాగం చేశాడు భరతుడు. బృహస్పతి మమతలకు భరద్వాజ జన్మించాడు. అతన్ని మరుత దేవతలకు ఇచ్చి పెంచమన్నాడు బృహస్పతి. సరైన వారసుడి కోసం యాగం చేస్తున్న భరతుడికి మరుత దేవతలు భరద్వాజ మహర్షిని దత్తత తీసుకోమని ఇచ్చారు. అలా ఎక్కడో పురూరవ నుంచి మొదలైన చంద్రవంశం భరతుడి వరకు సజావుగా సాగినా భరతుడి తర్వాత చరిత్ర మొత్తం మారిపోయింది. భరతుడి తర్వాత చంద్రవంశ వారసుడిగా భరతఖండాన్ని చక్కదిద్దే బాధ్యతను నిర్వహించిన దత్తపుత్రుడు బ్రాహ్మణుడు భరద్వాజ మహర్షి.
క్షత్రియుడైన భరతుడు దత్తత తీసుకున్నాడు కాబట్టి భరద్వాజుడు క్షత్రియుడు, బ్రాహ్మణుడు రెండూ అయ్యాడు. అందుకే భరద్వాజ తర్వాత చంద్రవంశంలో క్షత్రియులు, మహర్షులు ఇద్దరూ ఉంటారు. భరతుడి తర్వాత వచ్చిన వంశాలకు భరద్వాజుడే మూలం. శక్తివంతమైన ఆయుధాలను, వైమానిక శాస్త్రాన్ని, యుద్ధ తంత్రాలను, అత్యాధునిక ధనుర్వేదాన్ని రచించిన మహర్షి, శాస్త్రవేత్త భరద్వాజ. భరద్వాజ తేజస్సుతో ఒక కుండలో జన్మించిన వారే మహాభారతంలో కురుపాండవుల గురువు ద్రోణులు. ఇలా చంద్రవంశంలోకి భరద్వాజ వచ్చిన తర్వాత చరిత్ర చాలా మారింది. ఎన్నో మలుపులు మనకు కనిపిస్తాయి. భరతుడి తర్వాత వారసులు లేని భరత వంశాన్ని నిలబెట్టాడు కనుకే భరద్వాజ మహర్షి వితథ అనే పేరుతో ప్రఖ్యాతి చెందాడు. ఇక భరతుడి తర్వాత భరద్వాజ మహర్షి నుంచి చంద్రవంశంలోని పురువంశం ఎలా ముందుకు వెళ్ళిందో చూద్దాం. భరద్వాజ మహర్షి బ్రాహ్మణుడు. భరతుడు దత్తత తీసుకోవడం వల్ల క్షత్రియుడు కూడా. అందుకే భరద్వాజ మహర్షి తర్వాత ఆ వంశంలో క్షత్రియ బ్రాహ్మణ వంశాలు కూడా ఉన్నాయి. దుష్యంతుడు, భరతుడు, ఆ తర్వాత భరద్వాజ మహర్షి. వీరంతా శ్రీరాముడు కంటే ముందరి వారని గమనించాలి. ఇదంతా త్రేతాయుగంలో జరిగిన చంద్రవంశ చరిత్ర, లక్షల ఏళ్ల క్రితం నాటి చరిత్ర. ఇలా దుష్యంత, ఆ తర్వాత భరత, భరతుడి దత్తపుత్రుడిగా భరద్వాజ చంద్రవంశాన్ని విస్తరించారు. భరద్వాజ వారసుడు మన్యువు. మన్యువుకి 5 కుమారులు. వారిలో ముఖ్యమైన వారు బృహత్క్షత్ర, నర, గర్గ. వీరిలో బృహత్క్షత్ర మనవడే హస్తి. ఇతనే హస్తినాపురం అనే నగరాన్ని నిర్మించి చరిత్రకెక్కాడు. మహాభారతంలో కనిపించే హస్తినాపురం హస్తి పేరు మీదే వచ్చింది. అప్పటి వరకు ప్రతిష్టానపురం రాజధానిగా చంద్రవంశం పరిపాలించింది. ఇప్పటి ఉత్తర భారత ప్రాంతంలో సువిశాల గంగా నదీ తీరాన్ని నిర్మించిన గొప్ప నగరమే హస్తినాపురం. ఆ నగరాన్ని నిర్మించిన గ్రేట్ కింగ్ హస్తి. మహాభారత కాలం వరకు ఈ నగరమే రాజధానిగా ఉంది. మన్యువు కుమారుల్లో మరొకరైన నరుడి వంశంలో జన్మించిన గొప్ప చక్రవర్తి రంతిదేవుడు. సత్యం, ధర్మంలో హరిశ్చంద్రుడి తర్వాత అంతటి గొప్ప వ్యక్తి రంతిదేవుడు. ఇక మన్యువు కుమారుల్లో చివరివాడు గర్గ. ఇతని పేరు మీదే గార్గేయస గోత్రం వచ్చింది. ఇతను మహర్షి. గార్గ్య మహర్షి ఈ వంశంలోని వాడే. గార్గ్య మహర్షి శ్రీకృష్ణుడి తండ్రి వసుదేవుడి రాజగురువు. సింపుల్గా చెప్పాలంటే భరతుడి తర్వాత భరద్వాజ, భరద్వాజ తర్వాత మన్యువు, మన్యువు తర్వాత బృహత్క్షత్ర, అతని మనవడు హస్తి పురువంశంలో ప్రఖ్యాతి చెందారు. హస్తి వంశంలో ఎందరో గొప్పవారు జన్మించారు. హస్తి తర్వాత అతని కుమారుడు అజమీఢ పాలించాడు. అజమీఢ భార్య నళిని. వారి కుమారులు ప్రియమేధ, బృహదీశ, వృక్ష, నీల. వీరిలో పెద్దవాడైన ప్రియమేధ మహర్షి అయ్యాడు. అజమీఢ రెండో కుమారుడైన బృహదీశ, మూడో కుమారుడు వృక్ష ఇద్దరూ రాజ్యాన్ని చెరిసగం పాలించారు.
వృక్షవంశమే mahabharat కాలంలో కురు వంశానికి మూలం. వృక్ష కుమారుడు సంవరణ. సూర్యుడి అంశతో జన్మించిన తపతి సంవరణను వరించింది. సంవరణకు తపతికి జన్మించిన గొప్ప చక్రవర్తి కురు. ఇక్కడి నుంచే కురు వంశం ప్రారంభమైంది. ఎందుకు పనికిరాని ఒక బీడు భూమిని అద్భుతమైన వ్యవసాయ క్షేత్రంగా మార్చాడు కురు చక్రవర్తి. ఆయన అభివృద్ధి చేసిన క్షేత్రమే కురుక్షేత్రమైంది. అక్కడే mahabharat యుద్ధం జరిగింది. శ్రీకృష్ణుడు భగవద్గీతను బోధించిన పవిత్ర భూమి ప్రస్తుతం అదే పేరుతో హర్యానా రాష్ట్రంలో ఉంది. అలా వృక్ష వంశానికి చెందిన కురు వంశంలో జన్మించిన వారే mahabharat కాలంలో కౌరవులు, పాండవులు. భరత, భరద్వాజ తర్వాత ఆ వంశంలో హస్తి, కురు చక్రవర్తులు ప్రఖ్యాతి చెందారు. కురు చక్రవర్తి తర్వాత 21వ చక్రవర్తి ప్రతీప. ఈ ప్రతీపకి ముగ్గురు కుమారులు. వారు దేవాపి, శంతను, బాహ్లిక. వీరిలో దేవాపి తనకు రాజ్యం వద్దని తపస్సుకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వారసుడు శంతనుడు. అందువల్ల హస్తినాపురానికి శంతనుడు చక్రవర్తి అయ్యాడు. చివరివాడైన బాహ్లికుడు స్థాపించిన సామ్రాజ్యమే బాహ్లిక రాజ్యం. అదే నేటి బెలూచిస్తాన్. వ్యాసుడు రచించిన mahabharat శంతనుడి కాలం నుంచే ఉంటుంది. అంటే ద్వాపర యుగం చివరి కాలం. యయాతి వారసుల్లో పురువంశం గురించి ఇప్పటివరకు చెప్పుకున్నాం. పురువంశంలో దుష్యంత, భరత, భరద్వాజ నుంచి హస్తి కురువంశాలు, వారి తర్వాత శంతనుడి వరకు mahabharat వంశాలు చెప్పుకున్నాం. మరి యయాతి వారసుల్లో పురు కంటే ముందు ఉన్న యదు, తుర్వసు, ద్రుహ్య అనే వంశాలు ఏమయ్యాయి? యయాతి శాపం వల్ల యదువంశానికి రాజ్యార్హత దక్కలేదు. మరో కుమారుడు తుర్వసుని యయాతి భరతఖండం వదిలి వెళ్లమన్నాడు. వారే యవనులు అయ్యారని చరిత్రకారులు చెప్తారు. ఇక ద్రుహ్య అను వంశాలు యదువంశంలో కొందరు, పురువంశంలో కొందరు కలిసిపోయారు. అయితే పురువంశంతో పాటు mahabharat కాలం వరకు శక్తివంతంగా కొనసాగిన వంశం యదువంశం. అంటే శ్రీకృష్ణుడు జన్మించిన వంశం. యదువు కుమారుల్లో సహస్రజిత్, క్రోష్టు చాలా ప్రఖ్యాతి చెందినవారు. వీరిలో సహస్రజిత్ వంశంలో జన్మించిన గొప్ప చక్రవర్తి కార్తవీర్యార్జున. పరశురాముడి కాలం నాటివాడు. తన తండ్రి జమదగ్నిని చంపారన్న కోపంతో పరశురాముడే కార్తవీర్యార్జునుడి అతని వారసులను, అప్పటి వరకు ఉన్న ఎంతో మంది క్షత్రియులను సంహరించాడు. పరశురాముడి వల్ల చాలా క్షత్రియ వంశాలు నాశనమైపోయాయి. మిగిలిన వారే ఆ తర్వాత పాలించారు. అలా కార్తవీర్య వంశం ఆ తర్వాత నెమ్మదిగా క్షీణించింది. యదువు రెండో కుమారుడు క్రోష్టు అని చెప్పుకున్నాం కదా. ఈ క్రోష్టు వంశంలో mahabharat కాలం వచ్చిన యదువంశాలు శూరవంశం, దేవక వంశం. వీరిలో దేవకుడు, అతని తమ్ముడు ఉగ్రసేనుడు మధురను పాలించారు. దేవకుడికి నలుగురు కుమారులు, ఏడుగురు కుమార్తెలు.
వారిలో చిన్న కుమార్తె దేవకి, అంటే శ్రీకృష్ణుడి మాతృమూర్తి. దేవకుడి తమ్ముడైన ఉగ్రసేనకు 9 మంది కుమారులు, 4 కుమార్తెలు. ఉగ్రసేన పెద్ద కుమారుడే కంసుడు. దేవకి చిన్నాన్న కుమారుడు కంసుడు. అలా కంసుడు దేవకి అన్నా చెల్లెళ్ళు అయ్యారు. ఇది శ్రీకృష్ణుడి తల్లి వంశం. ఇక తండ్రి వసుదేవుడి వంశం గురించి చెప్పుకుందాం. యదు వంశంలో దేవక వంశంతో పాటు ప్రఖ్యాతి చెందిన మరో వంశం శూరవంశం. ఈ శూరుడి అసలు పేరు దేవమీఢ. శూరుడికి 10 మంది కుమారులు. వారిలో పెద్ద కుమారుడు వసుదేవుడు, అంటే శ్రీకృష్ణుడి తండ్రి. వసుదేవుడికి 5 చెల్లెళ్ళు. వారు పృథ, శృతదేవ, శృతకీర్తి, శృతశ్రవ, రాజాధిదేవి. కుంతిభోజ అనే రాజ్యానికి శూరసేన రాజ్యానికి మంచి స్నేహముంది. కానీ కుంతిభోజ రాజుకి పిల్లల్లేరు. అందుకే శూరసేనుడు తన పెద్ద కుమార్తె వసుదేవుడు చెల్లి పృథను దత్తత ఇచ్చాడు. కుంతీభోజ సామ్రాజ్యానికి యువరాణి అయింది కాబట్టి ఆమె పేరు కుంతి అయింది. ఈ కుంతీదేవి పాండవుల తల్లి. ఇక వసుదేవుడి మిగిలిన చెల్లెళ్లలో శృతదేవ కుమారుడే దంతవక్త్ర. మూడో చెల్లి శృతకీర్తికి 5 కుమారులు. నాలుగో చెల్లి శృతశ్రవ కుమారుడే శిశుపాల. ఐదో చెల్లి రాజాధిదేవి కుమారులు వింద, అనువింద. వసుదేవుడి కుమారుడు బలరామకృష్ణులు కాబట్టి వారికి కుంతి సహా ఈ 5 మేనత్తలు. అంటే పాండవులు, శిశుపాలుడు, దంతవక్త్ర, వింద, అనువింద వీరంతా కృష్ణుడికి సొంత బావలు. ఇవి బంధుత్వాలు.